శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం రాజాం గ్రామానికి చెందిన డొక్కరి సూర్య తన సాహస విన్యాసాలతో అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడు. సినీ నటుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్ఫూర్తిగా తీసుకుని ఆయన సినిమాలో చేసిన స్టంట్స్ ను ఆదర్శంగా చేసుకుని సూర్య సాహస కృత్యాలు చేస్తూ ప్రశంసలు అందుకుంటున్నారు. తమ్ముడు సినిమాలో పవన్ కళ్యాణ్ చేసిన స్టంట్ల తరహాలో రాజాంలో ఏకంగా పదహారు కార్లను తన చేతి వేళ్ల మీదుగా పోనిచ్చి డేరింగ్ డాషింగ్ యువకుడిగా నిలిచాడు. ఇనుప రాడ్లను దంతాలతో వంచడం, వట్టి చేతులతో పచ్చి మిర కొబ్బరికాయలు వలిచేయడం, ఇటుకలు పగలగొట్టడం, ఎనభై కిలోల బరువును సునాయాసంగా ఎత్తడం వంటి విన్యాసాలతో చూపరులను ఆశ్చర్యపరిచారు.
అందులో అందులో యాక్షన్. కొడుకు.
తోట.
పగలడు.
అవును, ఏం కాదు.
పగలడు.
ఏం కాదు.
పగలడు.
అవును, ఏం కాదు.
పగలడు.
ఏం కాదు.
అలాగెట్టు మళ్ళీ ఒకసారి.
వదిలాను.
లాగు లాగు.
లాక్కు మరి, అలాగే లాక్కొని ఉండాలి.
ఒకసారి ఆగురా.
అలాగే చేస్తుండు.
తమ్ముడు ఎవరో సై- కొంచెం సైడ్లో అంటారు బాబా.
ఉమ్, లాగు.
అసలు
చి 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 బాబా.
ఉమ్, ఇప్పుడు బాగుంది.
ఎక్కువ.
లేదు, బాగానే ఉంది.
పురుగుడుకుంట్రా.
నువ్వు ఇలా కాలు ఇలా పట్టుకో, ఇలా ఉన్నా.
పురుగుడుకుంట్రా.
పట్టండి రా తమ్ముడు, నీ మీద డిపెండ్ అయినా.
అలా.
అలా.
ఓకే.